శివుడి భక్తులు చాలా కష్టాలు పడతారంటారు. నిజమేనా అది ఎంతవరకు?
అది అంత ట్రాష్ అండి.
హ్మ్.
శివుడు భక్తులు కష్టాలు పడతాడు, విష్ణు భక్తులు చాలా సుఖాలు పడతారా? మరి రామదాసు రోడ్డు మీద తీసుకెళ్ళి జైలు దొబ్బారు.
హ్మ్. హ్మ్. అంతేనా? అదేం లేదు.
అవన్నీ వీళ్ళే.
ఆహా!
ఈ భక్తి భక్తి దేవుడు అనేవి సింపుల్ సార్.
హ్మ్.
దీన్ని ఈ ప్రవచనకారులు, ఈ పుస్తకాలు, ఈ గ్రంథాలు కాంప్లికేట్ చేసేసి ఆ భక్తుడిని అల్లకల్లోలం పెట్టేసి, అవునా ఏ కన్నప్పకేం కాదు, నీకేం కావాలి, నీకు ముందు భక్తి.
హ్మ్. హ్మ్.
భవి భక్తి అంటే విభక్తము కానిది భక్తి. వాడి నుంచి విడిపోకుండా నువ్వు ఏమన్నా చెయ్యి, నీకున్నది పెట్టు, నీకు ఇష్టమైంది పెట్టు.
ఓకే.
నువ్వు ఏం పెట్టావన్నది ఎప్పుడు చూడ్డాడు, ఎలా పెట్టావు, what is that you have given me, నీ దగ్గర ఇది ఉంది అది పెట్టు, గడ్డి పువ్వు అది పెట్టుకోయి, ఎవడు అడిగాడు నేను?
హ్మ్.
అంతే తప్ప భగవంతుణ్ణి వాడిని రుద్ది రుబ్బి వాడు రాక. తిరుపతి నమ్మకమా భయమా వెళ్ళం? నైంటీ నైన్ పర్సెంట్ భయం.
యెస్.
మనకు దేవుడు అంటే భయపడతారు. క్రిస్టియన్ ఫిలాసఫీ, నేను క్రిస్టియన్ కమ్యూనికేషన్ సెంటర్లో పదేళ్ళు పనిచేశా, ఏడేళ్ళు పనిచేశా.
హుహు.
ప్రేమ ఉండాలి దేవుడి పట్ల, భక్తి ఉండాలి, ఇష్టం ఉండాలి. భయం మన వాళ్ళకి. గుండు కొట్టుకోకపోతే చంపే, గుండు కొట్టుకోకపోతే ఆడు మార్వాడి వాడు లెక్కలు రాసేసి పదిహేడో తారీఖు కొడతాను, పద్దెనిమిది చూస్తాను ఈ సంగతి అంటాడా?
హ్మ్.
గుండానా ఏమన్నా దేవుడు? అది ఆ భక్తి నమ్మకం లేదు.
Yeah!
నిజంగా ఒకసారి ఎండమీరు పోయినంత అద్భుతమైన క్వశ్చన్ వేసి, నిజంగా నీకు భక్తి ఉంటే వెంకటేశ్వర స్వామి మొక్కుకు, నేను పరీక్షలో పాస్ అవుతాను, నువ్వు చేయిస్తావు, నేను ముందే గుండు కొట్టుకుంటాను. ఒక్కడున్నాడండి ప్రపంచంలో ముందు గుండు కొట్టుకుని నాకు నమ్మకం లేదు.
Exactly.
అంచేత మన భక్తి అనేది డ్రామా,
Yeah!
మహానుభావులు డ్రామా, ప్రచ ప్రవచనం. కాకపోతే ఏంటంటే ఆ వింటూ పాతి ఆ నాలుగు గంటలన్నా ప్రశాంతంగా ఉంటారు, ఆ కళల్లో తేలుతారు తప్ప అది ఎవడు కోరు, అది ఏ దేవుడు అట్లా కోరుకోడు, ఆ బలులు కోరుకోడు.
హ్మ్.
నీకు ఇష్టమైనవన్నీ ఆడి పేరు పెట్టేసి నువ్వు తినేస్తావు కథం. అది కుక్క అని, నక్కవని, దున్నపోతవని, కోడవని, స్వీట్స్ అవని.
కరెక్ట్. కరెక్ట్.
అడిగాడా నిన్ను? నిన్ను అడుగుదాడా నరకమని? నీ అంత భక్తి ఉంటే నిన్ను నరుక్కో. ఆనాడు వీరశైవులు నరుక్కునేవారు పూర్వం.
హ్మ్.
అది భక్తి, అది మూర్ఖత్వమే. అహం శివం అహో అహం బ్రహ్మస్మి లేదా శివోహం, శివుడే నేను అన్నప్పుడు నువ్వు నరుక్కుంటే శివుడు నరుక్కున్నట్టు కాదా నువ్వు? మరి మరి ఏంటిది? అంచేత భక్తి చాలా సింపుల్. నాయనా నన్ను కాపాడు, లేదా నువ్వు అంటే నాకు ఇష్టం, కథం. నీకు వ్యాఖ్యానం, సంస్కృతం, భావ అవన్నీ రావాడికి.
ఓకే.
That is అంచేత అంటీ ముట్టనట్టు. ఎందుకంటే మనకు అర్థమైపోయింది. మొన్ననే ఒక సైన్స్లో ఒక ఎనలిటికల్గా జీవిత సారాన్ని ఒకటి ఒకటి చెప్పాడు, అద్భుతం. ఏంటంటే నువ్వు సంపాదించిన దాంట్లో ఎంతైనా సరే ముప్పై పర్సెంట్ కూడా నీ కోసం కానీ నీ కుటుంబం కోసం ఖర్చు పెట్టవు, మిగతాదంతా వదిలేసిపోతావు నా కొడకా అని చెప్పాడు. నేను అమ్మని అవునా అని నేను రివర్స్ చేశాను. డెబ్బై పర్సెంట్ నాకు ఖర్చు పెట్టుకుని ప్రో నోట్లు మా వాళ్ళకి వదిలేసారు.
నా నా జీ అవన్నీ అయిన నా జీవన సారం. ఇప్పుడు వైరాగ్యం అని, if you got it you lost it. ప్రపంచంలో ఏదైనా ఒకటే సత్యం నాకు తెలిసింది ఏంటంటే, పొందావా పోయింది, ఏదైనా సరే మాట. కలలు కంటాం మాట, ఏదన్నా ఇల్లు కట్టుకోవాలని. నేను ఇల్లు కట్టిన తర్వాత రోజు కా వెళ్తూ అలా షాప్కి నడుచుకుంటూ వెళ్తే ఎలా వెనక్కి తిరిగి చూసేవాడిని, నేనే కట్టా ఇల్లు అనే ఉంది. అది చూడిందిరా అదే సరే. నెల తర్వాత ఏదో విరిగింది, ఏదో బీటలు వాలింది. కొత్త కారుకి ఫస్ట్ టైం గీత గీసినప్పుడు గుండెల మీద గీసినట్టు ఉంటుంది. నెల రోజుల తర్వాత షెడ్లో పడేస్తుంది, దాని మీద కుక్కలు కూడా ఎక్కుతాయి, ఏం ఫరక్. So if you got it you lost it. ఏదైనా సరే. ఇప్పుడు నేను అన్న కాన్స్ అవార్డు కూడా ఒకసారి ఇట్లా తీసుకున్నా అనుకో, దుకాణం బంద్, తర్వాత ఏంటో ఇంకేముంది అయిపోయి వచ్చేసింది.
అదే అదే అనబోతున్నా. <laughs> అదే.
పెళ్ళికి ప్రేయసికి ప్రేయసికి పెళ్ళి అనుకున్నంత ఫరక్ ఉంటుంది. అంటే అందనంతకాలం ప్రేయసి ఆరాధ్య దేవత, అందాక
మరి ఇంతకి అవార్డు రావాలంటారా? రావద్దంటారా?
నేను తీసుకునే వదిలేస్తాను.
ఓకే.
అమ్మా దానికోసం అది ఏం పెట్టుకోకపోతే జర్నీ ఎట్లా మజా రాదు. కొట్టాలి అంటే ప్రతిభ ఉండి, నేను నా నేనని కాదు, మన మన ఫీల్డ్లో ఎంతోమంది ప్రతిభావంతులైన డైరెక్టర్లు, టెక్నీషియన్స్ ఇంతమంది ఉండి కూడా ఒక్క నేషనల్ అవార్డు తెలుగుకి రాకపోవడం అనేది ఇన్నేళ్లుగా, అరవై ఏళ్ళు ఇంతవరకు. ఎప్పుడు బెంగాలీ, మరాఠీ, మరోడు, కొంకిణి భాష రాని వాళ్ళు వస్తుంటే దుగ్ధ కడుపు మండిపోతుంటుందన్నమాట. ఆ కసే నా చేత షార్ట్ ఫిల్మ్స్ కానీ
మరి మీరెప్పుడన్నా మీరు చేసే ఎన్నో సినిమాలలో యాక్టర్‌గా చాలామంది డైరెక్టర్స్ దగ్గర చేశారు కదా! ఎప్పుడన్నా డైరెక్టర్స్ తోటి మీరు ఈ పాయింట్ డిస్కస్ చేస్తారు?
ఎప్పుడు చెప్తా, ఎప్పుడు చెప్తా ఆడేమంటాడు, నాకు ఇష్టం అంటాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్, వివి వినాయక్, వివి వినాయక్కి వివి వినాయక్ వివి వినాయక్ అయిపోవాలని చాలామంది వచ్చేవాళ్ళు ఆయన సంపాదించే డబ్బు గురించి. V V Vinayak is not happy by making that commercial film. అతను కూడా ఏం గురుగారు పెట్టే షార్ట్లే పెడుతున్నామా, నేను ఇట్లా లాస్ట్ ఫార్మర్ అని ఒక షార్ట్ ఫిల్మ్ తీద్దాం అనుకుంటున్నా, ఏంటి సార్ అది, ఇలా చెప్పా, వన్ మినిట్ ఫిల్మ్ అని. సార్ మీరు తీయండి సార్, రేపు షూటింగ్ జరుగుతుంది, మీరు అక్కడికి వచ్చేయండి, కెమెరా ఇస్తాను, ఫుడ్ మొత్తం యూనిట్ అంతా నేను ఇస్తాను, మీరు తీసేయండి. ప్రతి చిరంజీవి గారి దగ్గర నుంచి, చిరంజీవి గారికి ఆర్ట్ సినిమా అంటే ఒక కళాత్మక సినిమా చేద్దామనే కదా ఈ బాలచంద్ర వాళ్ళంతా అలా చేయకూడదు, చేయాలని ఉంటుంది. చేయడానికి
కొంచెం రిస్క్ ఫీల్ అవుతారు.
డబ్బులు పోతాయేమో, ఒక్కోసారి డీగ్లామరైజ్ వెళ్తే మళ్ళీ చూడరేమో, ఈ బెంగ ఎక్కువైపోయింది తప్ప ప్రతి వాడికి తీయాలని ఉంటుందండి, ప్రతి వాళ్ళకి తీయాలని ఉంటుంది.
యెస్. యెస్.
నాకు నిజంగా ఆ రజినీకాంత్ అల్లుడికి రెండు చేతులు ఎత్తి దండం పెడదాం అనుకుంటున్నా. ఈ సభాముఖంగా తెలుగు వాళ్ళందరికీ అతను కమర్షియల్ హీరో, హిందీలో ఏడు కోట్లు తీసుకుంటాడు అతను. కానీ ఐదేళ్ల నుంచి రెండు కోట్లతోటి చిన్నవాడు వేరే డైరెక్టర్ పెట్టి సినిమా తీస్తున్నాడు, ప్రతిదీ పది కోట్లు సంపాదించింది, ఇంక్లూడింగ్ అవార్డ్స్, నేషనల్ అవార్డ్స్ కూడా వచ్చి.
ఎస్
ఎంత అందమైన కాన్సెప్ట్ అండి. నువ్వు చేయకు వ్యాపారం, చేయించు, మాకి మేము చేస్తాం.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
మరి అది మరి అది ఎందుకు రిస్క్ తక్కువ కదా, ఇంకా రిస్క్ ఏముంది?
ఈ పాయింట్ మీరు ఈ పాయింట్ మీరు డ- మన స్టార్ డైరెక్టర్లతో డిస్కస్ చేశారు అంటే అంటే మీరు చేయకండి కనీసం.
ఇంకా చెప్పే కదా ఇప్పుడు ఈ స్టార్ డైరెక్టర్ కూడా వెళ్తుంది, అందరికీ చేయాలని ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు గబుక్కున ఏమో మరి మరి మళ్ళీ మనసులో నేను అనుకోవడం, ఒక్కసారి మనం బస్సులో ఇటు ట్రాన్స్లో మన ట్రైన్లో ప్రయాణం చేస్తున్నప్పుడు సీటు దొరకలేదు అనుకోండి, అలాంటి వాడు ఇవన్నీ ఆలోచించి ఏసీలో ప్రయాణం చేస్తున్నప్పుడు మళ్ళా అందులో వేలాడాలా అదేనమ్మా అనిపిస్తుందేమో మరి, బహుశా అందుకు చేయరేమో.
ఉమ్, ఉమ్.
నేను అనుకుంటా ఒక్కసారి ముందుకెళ్ళినాడు మళ్ళీ వెనక్కి రావడం అనేది సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన నాటకం రాయలేదని అంటారు.
ఓకే <laughs> అదే అదే.
నేను రాశా, అది కూడా చెప్తున్నా, నేను రాయనని చెప్పా.
ఉమ్,
రాసేసి తర్వాత మొన్న సభలో నాటకాలు రాయట్లేదు మీరు, నిన్న మేము నాటకాలు ఆడే రోజుల్లో ఎవడో నాటకం రాశాడు, వాళ్ళు సినిమాకి వెళ్ళారు, మేము రాసుకున్నాం. ఇప్పుడు మేము రాసాం, వెళ్ళిపోయాం. ఇంకా మేము ఎందుకు రాయాలా? మీరు మీరు రాసుకోండి, బుద్ధి ఉందో లేదో మీకు, మేము అక్కడి నుంచి వచ్చి రాయాలా?
ఉమ్.
పైగా ఇప్పుడు ఆ కష్టాలు లేవు, ఆ మా బెందలు లేవు, ఆ మానసిక క్షోభ లేదు.
అవును.
ఇప్పుడు ప్రపంచంలో తొంభై శాతం కష్టాలన్నీ ఆర్థికమైనవి కదా, అవి ఉంటే సగం. ఇంకా మేమెందుకు విప్లవం సాధి ఎవరికి కావాలి?